చిన్నపడవల గ్రామ పెద్దలకు, ఎంఈఎఫ్ నాయకులు రంగస్వామి అన్న గారికి, అలాగే ఎంఈఎఫ్ ఎంఆర్పిఎస్ యువ నాయకులు ఓబిఎస్ గారికి, అలాగే పెద్దలకందరికీ, అలాగే ఎంఆర్పిఎస్ మండలాధ్యక్షుడు మద్దిరెడ్డి రాము గారికి, ఎంఎస్పి మండలాధ్యక్షుడు పదన్న గారికి, యువ నాయకుడు సిబి రవి మాది గారికి, మీ అందరికీ పేరు పేరు ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాము. గోవా సుప్రీంకోర్టు జడ్జి గోవాపై సుప్రీంకోర్టు జడ్జి పైన దాడి చేసి నిరసనగా Mandakrishna madiga గారి పిలుపు కొరకు కొత్త కార్యక్రమం విజయవంతం చేస్తున్నాము. అన్నగారికి ఇప్పుడే ఎంఆర్పి సీనియర్ నాయకుడు అన్నగారు పుల్లయ్య గారు అన్నగారికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
రా అన్నయ్య, రా అన్నయ్య, రా అన్నయ్య, రా అన్నయ్య. 2 నిమిషాలు నిలబడు. ఏ
సుప్రీంకోర్టు జడ్జి పైన దాడి నిరసనగా Mandakrishna madiga పిలుపు కొరకు కొంత గ్రామం తిరుగుతున్నాము.
పెదానికి రా
గ్రామ గ్రామంలో చైతన్యం చేసుకుంటూ చలో హైదరాబాద్ కార్యక్రమం విజయవంతం చేసినాము.
పెదానికి.
నవంబర్ లక్షలాది మందిగా చలో హైదరాబాద్ విజయవంతం చేయడం జరిగినది. అలాగే ఇప్పుడు Mandakrishna madiga అన్న గారు పిలుపు కొరకు చలో ఢిల్లీ నవంబర్ 17న చలో ఢిల్లీకి లక్షలాది మంది జన సమీకరణలో సేకరించు తాడిపత్రి మండలం ఉంటే కొంత గ్రామం ఉంటే జన ఢిల్లీకి కదలాలని కొంత గ్రామం తిరుగుతున్నాము. మీరు అందరూ యువ నాయకత్వం అంతా, యువ నాయకులు సీనియర్ నాయకులంతా మొత్తం ఢిల్లీకి విజయవంతం చేయాలా. ఎందుకంటే మన ఆత్మగౌరవం దెబ్బతీసినారు. ఓ సుప్రీంకోర్టు జడ్జి పైన దాడి చేసి ప్రభుత్వం కేసు లేదు. చూడండి, ఒకసారి ఆలోచించుకోండి. సుప్రీంకోర్టు జడ్జి ప్రమాణ స్వీకార రోజు ఎవరి దగ్గర ప్రమాణ స్వీకారం చేయలేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పూలమాల వేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి కాలముక్కి అందరికీ జై భీమ్ అన్నాడు. ఆన్య ప్రమాణ స్వీకారం చేసి సీట్లు కూర్చున్నాడు. అది చూడలేక కొంతమంది పెత్తందారులు జీర్ణించుకోలేక మన సుప్రీంకోర్టు గోవాపై దాడి చేయడం జరిగినది. అతని అనుకూలంగా తీర్పు చెప్పలేదని. అంటే స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు ఒక అగ్రవర్ణాలు పెత్తందారులే సుప్రీంకోర్టు జడ్జి అయ్యారు, కానీ మన దళితులు లేరు. ఇతను రెండో వ్యక్తి జడ్జి చేసినాక ఎవరి దగ్గర సలాం చేయలేదు, చెల్లుట్టు కొట్టలేదు, అందరికి జై భీమ్ అన్నాడు. అది జీర్ణించుకోలేక మనసులు పెట్టుకొని కుమ్మక్కయ్యి మొత్తం మన పైన మన సుప్రీంకోర్టు జడ్జి పైన దాడి జరిగింది. ఈ దాడికి నిరసనగా Mandakrishna madiga అన్నగారి పిలుపు కొరకు కలెక్టర్ ఆఫీసు ముట్టడైతేమి, ఎంఆర్ ఆఫీసు ముట్టడైతేమి, చలో హైదరాబాద్ లక్షలాది మంది అన్ని రాష్ట్రాల్లో ఉండే లక్షలాది విజయవంతం చేసినాం. ఇప్పుడు ఇక్కడ మన ఆత్మగౌరవం దెబ్బతీసడానికి, మన రాజ్యాంగం దెబ్బతీసడానికి అన్ని విధాలుగా మన దళితులు అణగతొక్కడానికి కుట్రపడుతున్నారు. కుట్రవారికి ఎదుర్కోవడానికి Mandakrishna madiga అన్న గారు ఎక్కడైతే అవమానపడిందో, ఎక్కడైతే నిందలు ఉన్నాయో, రాజ్యాంగం దెబ్బతీసినారో, మన ఆత్మగౌరవం దెబ్బతీసినారో, ఆఖరైనా భరిస్తాం కానీ అవమానం భరించలేమని Mandakrishna madiga challenge చేసుకున్నారు.